పాదాలకి నమస్కారం చేసి, సార్ వీరందరూ మా ఎయిర్ ఫోర్స్ వాళ్ళు, వీరు బీహార్ నుంచి వచ్చారు, వీరు పంజాబ్ నుంచి వచ్చారు, వీరు మధ్యప్రదేశ్ అని అందరినీ పరిచయం చేసి, నన్ను నేను తెలుగులోనే పరిచయం చేసి, నా పేరు ఇట్లాగండి అంటే, బాగా పైకి వస్తావు బ్రదర్ అని భుజం తట్టారు. తట్టితే మిమ్మల్ని చూడాలంటే ఎట్లాగంటే ఒక స్లిప్ ఇచ్చారు, సంతకం పెట్టి, నేను ఏ స్టూడియోలో షూటింగ్ జరుగుతున్నా నీకు తెలిస్తే నువ్వు ఈ ఈ స్లిప్ నా సంతకం చూపించి లోపలికి రావచ్చు.
హుహు. Okay.
I got that. అది అది కొన్ని సంవత్సరాల పాటు అది ఉంది నా దగ్గర. అది ఫస్ట్ మీటింగ్. సెకండ్ మీటింగ్ నేను ఎయిర్ ఫోర్స్లో ఎన్సీసీ ఆఫీసర్గా ఉంటూ విజయవాడ ఎయిర్పోర్ట్లో ఉండేవాడిని, వచ్చేవాడిని గ్లైడింగ్కి.
హుహు.
రామారావు గారు రెగ్యులర్గా అక్కడికి వచ్చేవారు ఫ్లైట్లో. హరికృష్ణ గారు చైతన్య రథం ఒకరోజు ముందర, ఆయన రాబోయే ముందర చైతన్య రథం పెట్టుకుని అక్కడ సిద్ధంగా ఉండేవారు. రామారావు గారు వస్తున్నారంటే యాభై వేల మందో అరవై వేల మందో ఒక్కొక్కసారి లక్ష మందో, ఇది అప్పుడే తెలుగుదేశం పార్టీ పెట్టారు కనుక వీళ్ళు ఇంతమంది రామారావు గారిని చూడటానికి వచ్చేవాళ్ళు.
హ్మ్.
ఏది ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ రామారావు గారు రాగానే ఫస్ట్ నమస్కారం చేస్తే చిన్నగా నవ్వు, ఆ చిరునవ్వు ఎట్లాగుంటుందంటే ఈ గుండెల్లో ఉండే ఆత్మ బయటకు వచ్చి నమస్కరిస్తున్నంత ఆనందంగా ఉంటుంది.